హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు అయితే ప్రకాష్ ఆనందభైరవితో మిమ్మల్ని ఇక్కడికి పిలిపించింది నా డీల్కి ఒప్పించటానికి, అనవసరంగా నన్ను భయపెట్టాలని చూడకండి, మీ కూతురు భవిష్యత్తు రిస్కులో పడుతుంది అని అయితే అంటాడు. తర్వాత ఆనంద్ అయితే దానికి ఏం కావాలరా నీకు, ఎంత డబ్బులు కావాలో అడుగు, ఆ ఇల్లు డాక్యుమెంట్స్ అడిగావుగా తీసుకో అని అంటుంది. ఇంకా ప్రకాష్ అయితే ఆ డబ్బులు ఇల్లు నా కాన్సెప్టే కాదు మేడం, జస్ట్ ప్లే చేశా అంతే, అవేమీ వద్దు అని అంటే నువ్వు ఎక్స్పెక్ట్ చేసేవి ఏంటి అని అడుగుతుంది. దానికి ప్రకాష్ అయితే ఇలా అంటాడు, నేను ఎక్స్పెక్ట్ చేసేది మీరు ఊహించనిది మేడం, మీ కొడుకు దర్శన్కి కోడలికి విడాకులు ఇప్పించాలి అని అంటుంది. ఇక్కడ డిమాండ్ అనేది వస్తు రూపంలో అయినా మాకు కావాల్సింది ఏ రూపంలో అయినా ఉండొచ్చు, ఎదురు ప్రశ్నలు వేయకుండా నేను అడిగింది మీరు చేయాలి అని చెప్తాడు ఆనందభైరవితో. దాంతో ఆనందభైరవి దాంతో ఈ విషయానికి నా కొడుకు కోడలికి ఏం సంబంధం, ఏం వాగుతున్నావురా నువ్వు, నా కోడలు అమాయకురాలు, దాని జీవితాన్ని నాశనం చెయ్యకు, చంపేస్తా జాగ్రత్త అని అయితే గట్టిగా అరుస్తుంది. సరే మేడం, అయితే నేను మీ కూతురి జీవితాన్ని ఏమైనా చేసుకోవచ్చు, ఇలా డాటర్ కావాలి డాటర్ ఇలా కావాలి అంటే ఎలా ఒప్పుకోవాలి చెప్పండి, మీరే ఏదైనా ఒకటే డిసైడ్ చేసుకోండి, నేను మీకు టైం ఇస్తా, కానీ ఇచ్చిన టైంని నన్ను ఎలా దెబ్బ కొట్టాలా, పోలీసులను దింపి నా పని ఎలా పట్టాలా అని కాకుండా మీ మేధాశక్తిని వాడొద్దు, అప్పుడు నేను నా శక్తిని వాడాల్సి ఉంటుంది. పోలీసుల ముందు మర్డర్ తాలూకా ఆధారాలు, ఇంటర్నెట్లో కూతురు తాలూకా ఛాయాచిత్రాలు అన్నీ అప్లోడ్ చేస్తాను, దానికి సంబంధించి నో డౌట్ ఆల్రెడీ నా టీం రెడీగా ఉన్నారు, మీరు నో అంటే ఈ విషయం ఇంటర్నెట్లో హల్చల్ అవుతుంది, ఏమంటారు, కూతురు జీవితం కావాలో కోడలికి న్యాయం చేయాలో త్వరగా డిసైడ్ చేసుకొని చెప్పండి, ఇంకా తమరు ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోవచ్చు అని చెప్తాడు ఆనంద భైరవికి ప్రకాష్. ఇంకా ఆనంద భైరవి వెళ్ళిపోగానే సమీరా వచ్చి అన్నయ్య నువ్వు మామూలుడు కాదురా, thank you so much అన్నయ్య అని అయితే అంటుంది. దాంతో ప్రకాష్ నా చెల్లి కోసం ఏదైనా చేస్తానమ్మా అని అయితే అంటాడు. మరోవైపు శరణ్య రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే సమీర సడన్గా వచ్చి కారు ఆపుతుంది. అప్పుడు శరణ్య అయితే కార్ డోర్ తీసుకొని లోపల ఎక్కి కూర్చొని కార్ పోనీ అని అంటుంది. సమీర అయితే ఎందుకు కార్ ఎక్కావు, ముందు దిగిపో అని అంటుంది. దాంతో శరణ్య అయితే నీతో మాట్లాడాలి, కార్ స్టార్ట్ చేయి అంటుంది. ఇంకా కొంత దూరం వెళ్ళాక ఇద్దరు అయితే కార్ దిగుతారు. అప్పుడు శరణ్య సమీరా ఆ రోజు రిసార్ట్లో నీకు వార్నింగ్ ఇచ్చినా బుద్ధి రాలేదా, ఆ రోజు నీ చెంపలు పగలగొట్టాల్సింది అని అరుస్తుంది. ఏంటి అరుస్తున్నా, ఏం చూసుకొని నీ ధైర్యం అని అయితే అంటుంది సమీర. దానికి శరణ్య అయితే మా అత్తయ్య ఆనంద భైరవిని చూసుకొని నాకు ఈ ధైర్యం, నిన్నటి వరకు ఆవిడ మాత్రమే నా ధైర్యం బలం అనుకున్నాను, అదేంటో సడన్గా మా ఆయన కూడా నాకు తోడుగా నిలబడ్డారు, అంటే పవర్ బూస్టర్ అనమాట, డబల్ ఇంజన్ స్పీడ్ అన్నమాట. ఇప్పుడు అర్థమైందా నేను ఎవరిని చూసుకొని ఇలా ఉన్నానో నా ధైర్యం వాళ్లే అని అంటుంది. చూడు శరణ్య, ఇప్పుడేదో నీ హవా నడుస్తుందని మురిసిపోకు. నీ వెనక నీ అత్త, మీ ఆయన ఎవరైనా ఉండొచ్చు. సరైన తలరాత నీకంటూ లేనప్పుడు ఆ దేవుడే నీ కోసం వచ్చినా అది వర్కౌట్ అవ్వదు. చూస్తూ ఉండు, అతి త్వరలోనే నీ జాతకం ఎంత దరిద్రంగా ఉందో తేలిపోతుంది అని అయితే శరణ్యాని సమీరా అంటుంది. నా చేతిలో ఉన్న బ్రహ్మాస్త్రం గురించి తెలియక ఇలా మాట్లాడుతున్నావు అని అయితే అంటుంది సమీర. ఇంకా శరణ్య అయితే హే ఏంటి ఈ బోడి బ్రహ్మాస్త్రం, నువ్వేమైనా మహాచండి అనుగ్రహంతో పుట్టావా ఏంటి? నీలాంటిది అస్సలు గెలవదు. నా జోలికి దర్శన్ గారి జోలికి వస్తే తోలు వలిచి ఆరబెడతా అని వార్నింగ్ ఇస్తుంది. ఇంకా ఆనంద అయితే ఇంటికి రాగానే లహరి వచ్చి అమ్మ వాడి దగ్గర నుండి ఎవిడెన్స్ తీసుకున్నావా అని అంటుంది. అంతలో ఆనంద భర్త వచ్చి ఏమైంది అలా ఉన్నావు, లహరి ఎందుకు ఇంత టెన్షన్ పడుతుంది, ఏమైందో చెప్పు ముందు అని అయితే అంటాడు. అప్పుడు ఆనంద భైరవి ఏవండి, వాస్తవానికి ఈ విషయం ఇంట్లో అందరి దృష్టికి తీసుకురాకుండా ఈ సమస్యకి పరిష్కారం చేయాలని ప్రయత్నించాను, కానీ కుదరటం లేదు అని అంటుంది. అప్పుడు లీలావతి సమస్య ఏంటి, విషమించటం ఏంటి ఆనంద, అసలు ఏం జరిగింది అని అంటుంది. ఇక ఆనంద భైరవి అయితే బ్లాక్మెయిలర్ గురించి జరిగిందంతా ఇంట్లో అందరికీ చెప్తుంది. లహరి రిసార్ట్కి వెళ్ళి మర్డర్ చేయటం, ఆ మర్డర్ గురించి ఇంకెవరో తనని బెదిరించటం, దాంతో ఈ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి లహరి ప్రకాష్కి ఇవ్వటం, ప్రకాష్ ఇలాగా మాట్లాడటం అందరికీ అయితే చెప్తుంది. ఇంకా అందరూ షాక్ అవుతారు. లహరి దగ్గరికి వచ్చి వాళ్ళ నాన్న అయితే ఎందుకు తలదించుకున్నావు, మేం తలదించుకోవాలి, ఫ్రెండ్లీ పేరెంట్స్, పిల్లలు ఏం చేసినా ఏమీ అనం, ఇప్పుడు ఏమైంది, మేము ఇచ్చిన ఫ్రీడమ్ ఇలా ఫ్యామిలీ రోడ్డు మీదకి తెచ్చే పరిస్థితి తెచ్చావు. ఆడపిల్లవి ఇంత చేసినా చెయ్యెత్తి కొట్టడానికి కూడా చేతులు రాని తండ్రిని, అంత ప్రేమని పుట్టిన దగ్గర నుంచి నువ్వు పొందినా ఇప్పుడు బయట ఎవడో చూపించిన ప్రేమకి బ్లైండ్గా నమ్మి వాడు పిలిచిన దగ్గరికి ఎలా వెళ్ళావమ్మా, ఛీ అని అయితే అరుస్తాడు. ఇంకా రోహిత్ పిన్ని ఆ బ్లాక్మెయిలర్ గాడు ఎక్కడ ఉంటాడు, ఎక్కడ ఉన్నా పట్టుకొని వాడు అంతు చూడాలి అనగానే ఆనందభైరవి అయితే నేను ఇప్పుడే వాడిని వెళ్ళి కలిసి వస్తున్నాను రోహిత్ అని అంటుంది. దాంతో రోహిత్ అవునా పిన్ని, ఏమన్నారు మరి, వాడిని పోలీసులకి అప్పచెప్పి వాడికి బుద్ధి చెప్పాలి కదా అని అంటాడు రోహిత్. దాంతో ఆనందభైరవి అయితే ఇప్పుడు ఆ పరిస్థితి లేదు రోహిత్, వాడి దగ్గర ఉన్న ఎవిడెన్స్ బయటపడితే ముందుగా అరెస్ట్ అయ్యేది మన లహరినే అని అయితే అంటుంది. ఆ బ్లాక్మెయిలర్ ఇప్పుడు లహరి ఎవిడెన్స్ అడ్డు పెట్టుకుని వాడి డిమాండ్స్కి మనల్ని ఒప్పుకోమంటున్నాడు అని చెప్తుంది ఆనందభైరవి. ఏంటమ్మా ఆ డిమాండ్స్ అని అంటాడు రోహిత్ వాళ్ళ నాన్న. దానికి ఆనందభైరవి దర్శన్కి శరణ్యకి విడాకులు ఇప్పించాలంట అని చెప్తుంది. ఇంట్లో అంతా అయితే ఆ మాటలు విని దర్శన్కి శరణ్యతో విడాకులకి లహరికి సంబంధించిన ఈ విషయానికి సంబంధం ఏంటి అని అయితే అంటారు. ఇక రోహిత్ అయితే వాడి అడ్రస్ చెప్పు పిన్ని, వాడి ఆనవాళ్ళు లేకుండా చేస్తాను అంటాడు. దానికి ఆనందభైరవి ఆవేశపడకు రోహిత్, విషయం చాలా సెన్సిటివ్, జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి అని అంటుంది. దాంతో రోహిత్ కానీ ఎలా పిన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేసేది, వాడు డిమాండ్ చేసేది డబ్బులు అయితే ఓకే, కానీ దర్శన్తో శరణ్యకి విడాకులు ఇప్పించాలి అని అంటున్నాడు.
How is it possible పిన్ని అని అంటాడు. దానికి ఆనందభైరవి, మనం ఏమాత్రం తొందరపడినా వాడు లహరి జీవితాన్ని నాశనం చేస్తానంటున్నాడు రోహిత్. కాబట్టి లహరిని పోలీసుల ముందుకు తీసుకువెళ్ళటమే నాకు కరెక్ట్ అని అనిపిస్తుంది అని ఇంట్లో వాళ్ళతో చెప్తుంది. దానికి లీలావతి, అంటే లహరిని నేరం ఒప్పుకోమని లొంగిపోమంటున్నావా ఆనంద? లహరి మన ఇంటి బిడ్డ, ఇలాంటి తప్పుడు నిర్ణయంతో అమ్మాయి భవిష్యత్తు పాడు చేద్దామని చూస్తున్నావా అని అయితే అంటుంది. అవునక్క, మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అక్కడ పోయింది ఒక ప్రాణం, అది తప్పే కదా అక్క. లేదంటే దర్శన్కి శరణ్యతో విడాకులు ఇప్పించాలి, అదెలా సాధ్యమవుతుంది అని అంటుంది ఆనందభైరవి. దాంతో లీలావతి, నువ్వు అనుకుంటే అవుతుంది ఆనంద అని అంటుంది. ఆ మాట వినగానే ఆనందభైరవి, అక్క ఏమంటున్నావు? శరణ్యని ఏ నేరం చేసిందని తనకు మనం శిక్ష వేయాలి? అయినా ఈ సమస్యకి కారణం లహరి కదా, శరణ్య కూడా ఈ ఇంటి మనిషే కదా, వేరే ఇంటి నుంచి వచ్చినా ఈ ఇంటి రక్తం పంచుకొని పుట్టకపోయినా ఊపిరి ఉన్నంత వరకు చివరి వరకు బ్రతికేది ఈ వంశంలోనే కదా, ఎలా అక్క తనకి వేరు చేస్తావు అని అంటుంది ఆనందభైరవి. అయితే మన ఇంటి బిడ్డ లహరి జీవితం ఏం కావాలి అని అంటుంది లీలావతి. ఇక లహరి వాళ్ళ నాన్న అయితే, ఆనంద నువ్వు ఆలోచించేది కరెక్టే, శరణ్య ఈ ఇంటి కోడలైనా కూతురు కన్నా ఏం తక్కువ కాదు, ఒప్పుకుంటా. కానీ మనకి ఎదురైన పరిస్థితి గురించి ఒకసారి ఆలోచించు. లహరి అరెస్ట్ అయితే ఈ కుటుంబం తీవ్రంగా నష్టపోతుంది. ఈ సంఘటన వలన బయట మన బిజినెస్ కాంపిటీటర్స్కి అవకాశంగా మారుతుంది. ఇది తప్పనిసరి పరిస్థితి ఆనంద, అర్థం చేసుకో. దర్శన్ శరణ్యలతో మాట్లాడి విడాకులకి వాళ్ళని ఒప్పించు అని అయితే అంటాడు ఆనందభైరవి వాళ్ళ భర్త. దాంతో రోహిత్ అయితే, బాబాయ్ ఏంటి మీరు కూడా, పాపం శరణ్య ఇన్నోసెంట్ బాబాయ్, ఇంత కఠినంగా ఎలా మాట్లాడుతున్నారు అని అంటాడు. అప్పుడు లీలావతి అయితే, రోహిత్ పరిస్థితిని అర్థం చేసుకుని మాట్లాడు, ఇది నీ చెల్లి లహరి సమస్య అని అయితే అంటుంది. దాంతో రోహిత్, అమ్మ శరణ్య లహరి ఇద్దరూ నాకు వేర్వేరు కాదు, న్యాయం కదా ఇక్కడ ముఖ్యం. ఆ మధ్య జరిగిన ఇన్సిడెంట్ మూలంగానే కదా మీరు శరణ్య మీద ఇంత నెగిటివ్ ఫీలింగ్ ఉంచుకున్నారు, అదే ఇప్పుడు తనకి శాపంగా మారింది. అందుకే మీరంతా కలిసి తనని లైట్ తీసుకుంటున్నారు, అర్థమైందమ్మా నాకు అని అంటాడు. ఇంకా రోహిత్ వాళ్ళ నాన్న అయితే, రోహిత్ కుటుంబం గురించి అంత రాంగ్గా పర్సెప్షన్తో చూడకు, వాళ్ళకి విడాకులు ఇప్పిస్తే నీకు తప్పేం కనపడుతుంది? పెళ్ళైన నాటి నుండి దర్శన్ శరణ్య ఏనాడైనా సంతోషంగా ఉన్నారా? లేదే. ఇక ముందు సంతోషంగా ఉంటారో లేదో తెలియదు. పైగా దర్శన్ శరణ్య నుండి విడాకులు కోరుకుంటున్నాడు. ఇది అంతా ఎందుకు నువ్వు ఆలోచించలేకపోతున్నావు అని అయితే అంటాడు రోహిత్ వాళ్ళ నాన్న. ఇంకా ఆనంద, ఈ విషయం మీద చర్చ అవసరం.
లేదు. నువ్వు అయితే శరణ్యతో మాట్లాడి తనని ఎలాగైనా ఒప్పించమ్మా అని అంటాడు రోహిత్ వాళ్ళ నాన్న. అంతలో అప్పుడే అక్కడికైతే శరణ్య వస్తుంది. వచ్చి ఒకసారి మిమ్మల్ని కలిసి చూద్దామని వచ్చాను అత్తయ్య గారు, పెద్ద అత్తయ్య గారు, మామయ్య గారు అందరూ ఎలా ఉన్నారు అని పలకరిస్తుంది. వాళ్ళందరూ డల్గా ఏడుస్తూ ఉండటం చూసి గమనించి ఏమైంది, అందరూ ఏదో సీరియస్గా డిస్కషన్లో ఉన్నారు అని అడుగుతుంది. దాంతో ఆనందభైరవి అయితే కళ్ళు తుడుచుకుంటూ ఏం లేదమ్మా, నీ గురించి ఆలోచిస్తున్నాము, నువ్వు అక్కడ ఎలా ఉన్నావో ఏంటో అని అయితే అంటుంది. దాంతో శరణ్య నా గురించి అంతగా ఆలోచించటానికి ఏముంది అత్తయ్య గారు, మీ అందరి ఆశీర్వాదం నాకు ఉంది కదా, నా గురించి ఏం టెన్షన్ పడకండి, నేను చాలా బాగున్నాను అని అయితే అంటుంది శరణ్య. తర్వాత ఆనందభైరవి అయితే అలాగే శరణ్య, నేను నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి గదిలోకి అయితే తీసుకెళ్తుంది ఆనందభైరవి. ఇంకా మండే ఎపిసోడ్లో అయితే శరణ్య కుటుంబం చెప్పినట్లు దర్శన్కి విడాకులు ఇస్తుందా లేదా అంటే లహరి కోసం పోలీసులకి లొంగిపోతుందా? ఈ సమస్యల నుంచి లహరిని, శరణ్యాని ఆనందభైరవి దర్శన్కి చెప్పకుండా సమీరాకి, ప్రకాష్కి, అనన్యకి ఎలా బుద్ధి చెప్తుంది అనేది మండే వీడియోలో చూద్దాం. Thanks for watching. Do subscribe for more videos.